Hi friends, welcome to my channel. ఈరోజు మనము సి vitamin అనేది పుష్కలంగా ఉండే ఉసిరికాయలతో పప్పు అనేది తయారు చేసుకుందామండి. ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల నీళ్ళు అనేవి పోసేసి మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టి పెట్టుకోండి. ఇలా అరగంట సేపు నానబెట్టి పెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుందండి. cookerతో కూడా అవసరం లేదు. ఇలా గిన్నెలోనే తొందరగా పప్పు అనేది ఉడికిపోతుంది. ఇలా అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసి ఇందులో కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్లో దీన్ని ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసేసుకొని ఇందులోకి ఒక మూడు ఉసిరికాయలు ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకోండి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసేసుకొని దీన్ని బాగా ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా పది నిమిషాల తర్వాత పప్పు అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మూడు కట్ చేసుకున్న టమోటాలను వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. మీకు ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ అనేది కావాలంటే పోసుకోండి, నాకైతే అవసరం లేదు. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వండి. ఒక పది నిమిషాల తర్వాత మంచిగా పప్పు అనేది బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఈ పప్పు అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని ఒక పప్పు గుత్తి సాయంతో మెత్తగా మెదిపేసేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మెదిపేసుకుంటే పప్పు అనేది మెత్తగా మెదిగిపోతుందండి. ఇలా మెదిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు, అలాగే రెండు ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసి దోరగా ఫ్రై చేయండి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం మెదిపి పెట్టుకున్న పప్పులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పప్పు అనేది తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.